హిజ్కియా అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. హిజ్కియా అనేటువంటి రాజు దేవుని యందు భయభక్తులు నిలిపి ప్రతి విషయంలోనూ దేవునికి భయపడి క్రమంగా నడుచుకున్నటువంటి వ్యక్తి. అయితే ఆయనకి ఒక టైంలో ఒక పుండు వచ్చింది. శరీరంలో ఏ భాగంలో వచ్చిందో స్పష్టంగా చెప్పలేదు, కానీ ఓ పుండు వచ్చింది. పుండుల్లో రాజు రాచపుండు అంటారు. పుళ్ళలో రాజు ఉన్నాడు, అది రాచపుండు అంటారు. రాచపుండు అంటే రాజులకు వచ్చిందని కాదు, అది మామూలు పుండ్లు వస్తే తగ్గిపోతాయి, కానీ ఈ పుండు వస్తే బాడీని ఇబ్బంది చేసేస్తుంది. ఆ పుండు ఇప్పటి భాషలో చెప్పాలంటే క్యాన్సర్ పుండు అనమాట. అలాంటి ఒక పుండు ఆయన బాడీలో ప్రదేశంలో వచ్చింది. రాజవైద్యులు ఎన్నో రకాల వైద్యాలు, రాజవైద్యులు అంటే మరి తక్కువ వాళ్ళు ఉండరు కదా రాజు అంతఃపురంలో, ఆస్థానంలో. రాజుగారికి వైద్యం చేసే వైద్యులు అంటే మంచి జ్ఞానవంతులు, మంచి పనితనం కలిగిన వాళ్ళనే రాజుగారు కొలువులో పెట్టుకుంటాడు. అంతంత మాత్రం వాళ్ళు ఉండరు. కాబట్టి రాజవైద్యులు చాలా రకాల వైద్యాలు చేస్తున్నారు ఆ పుండుకి. కానీ ఎంతున్న పుండు ఇంత అయ్యి ఇంత అయ్యి పెరిగిపోతూ ఉంది, పెద్దదైపోతూ ఉంది. ఈ వైద్యం చేస్తే తగ్గాలి కదా, ఇదేంట్రా బాబు పెరిగిపోతూ ఉంది, ఏంటి నా పరిస్థితి అని కదలలేక మెదలలేక అయిపోతున్నాను. ఎలా ఉంది అతని పరిస్థితి అంటే, అతను లేచి మోకాళ్ళ మీద ఉండి దేవునికి ప్రార్థన చేసే పరిస్థితి కూడా లేదు అతనికి. ఈ రాజుకి బెడ్ మీద పరుండిపోయాడు, లేచే పరిస్థితి లేదు, కదలలేని మీద బాడీని అట్లా కదిలించలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో రోజు రోజుకి క్షీణించిపోతున్న తన ఆరోగ్యాన్ని గుర్తుపట్టి మనసులో ఓ ప్రశ్న వేసుకున్నాడు. నేను దేవుని యందు భయభక్తులు నిలిపిన వాడిని, నాకు ఏదొచ్చినా దేవునికి తెలియకుండా రాదు. నా జీవితంలో ఆయన కార్యాలు ఎన్నో కన్నులారా చూశాను నేను. ఎందుకంటే హిజ్కియా అనే రాజు దేవుని యందు భయభక్తులు నిలిపి దేవుని బాగా ప్రేమించే వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే కొంత ప్రయాణం దేవునితో నడిచిన వ్యక్తినా, దేవుడు చేసిన అద్భుతాలు కన్నులారా చూసినటువంటి వ్యక్తి. గనుక తన పరిస్థితిని మనసులో అనుకున్నాడు, ఏంటి దేవా, కోలుకునేది ఏమన్నా ఉందా? తిరిగి నేను లేచి మామూలుగా సంచరించేది ఏమన్నా ఉందా? లేకపోతే ఇక అయిపోతానా? ఒకవేళ నాకు చావే ఉంటే ఆ సంగతి దేవుడు చెబుతాడు కదా నాకు. నాకేమో ఈ పుండు తగ్గట్లేదు, ఈ సమస్య పెరిగిపోతా ఉంది, అసలు నేను ఏమవుతాను అన్న ప్రశ్న వేసుకొని మదన పడుతున్నాడు. క్షీణించిపోతున్న ఆరోగ్యాన్ని బట్టి కృంగిపోతున్నాడు. ఆ పరిస్థితుల్లో దేవుని వాక్కు ప్రవక్త అయిన యెషయాకు ప్రత్యక్షమైంది. యెషయా ప్రార్థనలో ఉన్నాడు. దేవుడు యెషయాతో మాట్లాడుతున్నాడు. యెషయా, నువ్వు లేచి వెళ్ళి నా ప్రజల అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పో. వెళ్ళి అతను ఇక బ్రతకడు, అతడు ఈ లోకాన్ని విడిచి నా దగ్గరికి వచ్చే అవకాశం ఉంది గనుక, అతనికి ఇచ్చిన సమయం అయిపోయింది గనుక ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పు. ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే ఇల్లు బాగా సామాను సర్దుకొని ఊడ్చుకొని బాగా నీట్గా చేసుకోవటం కాదు. బాధ్యతలు అప్పజెప్పుకొని తను చేయాల్సినటువంటివి ఏవైనా ఉంటే అవన్నీ కూడా నెరవేర్చుకోమని చెప్పు. ఎందుకంటే అతనికి నేను ఇచ్చినటువంటి టైం అయిపోయింది, ఇక అతడు బాగుపడేదేం లేదు, అతను నా దగ్గరకు వచ్చేసేటువంటి అవకాశం నేను ఏర్పరిచాను, ఇంకా తీసుకుంటానని దేవుడు యెషయాతో మాట్లాడి పంపించాడు. యెషయా వచ్చాడని వార్త విని రాజుగారు అతన్ని లోపలికి రమ్మన్నాడు. డైరెక్ట్గా రాజు బెడ్ దగ్గరికి వెళ్ళిపోయాడు యెషయా. హిజ్కియా, యెహోవా సెలవిచ్చున్నదేమనగా, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నీవు ఆలోచించింది నిజమే, నీకు ఆయన ఇచ్చిన సమయం అయిపోయింది, నీవు బ్రతుకవు, నీ టైం అయిపోతుంది గనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అనే మాట ఆయన మాట్లాడతాడు. ఈ మాట దేవుడు చెప్పమన్నాడు. మరి దేవుడిని నువ్వు ఈ మాట ప్రశ్నించావో ఏమో మరి నాకైతే తెలియదు. దేవుడైతే ఈ మాట చెప్పమన్నాడు, నేను చెప్తున్నాను ఆయన ఇల్లు చక్కబెట్టుకో అని ఆ మాట మాత్రం చెప్పి ఇంకా ఎక్కువ కానీ తక్కువ కానీ ఏం చెప్పకుండా అక్కడి నుంచి బయలుదేరుతున్నాడు. ఒక దైవజనుడి లక్షణం, నిజంగా దేవుని ప్రవక్త లక్షణం అదే. దేవుడు చెప్పమన్నదే చెప్తాడు, చెప్పొద్దన్నది చెప్పడు. ఎంతవరకు మాట్లాడమన్నాడో అంతవరకే మాట్లాడడానికి ఇష్టపడతాడు, అంతకు మించి మాట్లాడడానికి ఇష్టపడడు. తన ప్రవర్తన మీద, తన నాలుక మీద తనకి అదుపు ఉంటుంది. దాన్నే దైవభక్తి సాధకులు గుర్తుపెట్టుకొని సాధన చేయాలి. యెషయాకి రెండు తెలుసు. దేవుడు చెప్పినంత వరకు పలకటం తెలుసు, దేవుడు చెప్పంది పలకకుండా మౌనంగా ఉండటం కూడా ఆయనకి తెలుసు. అందుకే మరి అయ్యా నువ్వు అయిపోతున్నావంట, నీ టైం అయిపోయింది రాజా, ఏమనుకోవాకు అని ఏం మీటింగులు పెట్టలాడ. నీ టైం అయిపోయిందని చెప్తున్నాడు, ఇల్లు చక్కబెట్టుకో వెళ్తున్నాను నేనని చెప్పి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో దైవజనుడు, చెప్పి అలాగా ఆయనున్న ఆ హాల్, రాజు ఉన్నటువంటి ఆ గది దగ్గర నుంచి ఇంకొక గదికి ఇంకొక గదికి అట్లా, రాజుండే భవంతి అంటే పెద్దది కదా, రాజుగారి కోట అంటే ఏం మనలాగా రెండు మూడు గదులు ఇల్లా, ఎన్నో దర్వాజులు ఉంటాయి, ఎన్నో గదులు ఉంటాయి. రాజున్న గది దాటి రెండో గదిలోకి వెళ్ళక మునుపే ఈ మాట ఎప్పుడైతే యెషయా చెప్పాడో వెంటనే హిజ్కియా గోడ తట్టు ముఖం తిప్పుకున్నాడు. ఎందుకు గోడ తట్టు ముఖం తిప్పుకున్నా అంటే లేచి మోకాళ్ళేసే పొజిషన్ లేదు, పరిస్థితి లేదు. అందుకే ఆ పడక మీద అలానే ఉండి గోడ తట్టు ముఖం తిప్పుకొని కన్నీళ్లు విడుస్తూ, దేవా ప్రభువా, నీ సత్యమును అనుసరించి నీ దృష్టి ఎదుట నేను ఎలా ప్రవర్తించానో, ఎలా బ్రతికానో, ఎంత యథార్థంగా జీవించానో నీకు తెలియదా? ఒక్కసారి నీ దాసుడనగు నన్ను కృపతో జ్ఞాపకం చేసుకో అని ఒక పెద్ద ప్రార్థన కాదు, చాలా చిన్న ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన కన్నీళ్లతో చేశాడు. తన స్థితి దేవుని ముందు తను ఎలా బ్రతుకుతున్నాడో అది దేవుని ముందు ఉంచి చేశాడు. మళ్ళా ఇంకొక డౌట్ వచ్చింది, నేను మంచిగా బతుకుతున్నాను కనుక బాగు చేయంటే మళ్ళా మరి దేవుని దృష్టిలో నేను ఎలా ఉన్నానో, అందుకని నా మంచిని దేవుని ముందు ఎక్స్పోజ్ చేయటం కాదు, ఆయన కృపను బట్టి కనికరించమని అడుగుదామని ఈ మాట కూడా అడ్డం పెట్టాడు. కృప, నీ కృపను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకో అని. ఆ ప్రార్థన చిన్న ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన కంప్లీట్ అయిందో లేదో ఏడుస్తూ ఉన్నాడు ఆయన. వెంటనే మళ్ళా యెషయాకి దేవుని వాక్కు ప్రత్యక్షమైంది. ఆ ఆ భవంతి పూర్తిగా దాటిపోలా, ఒక ప్రదేశం, ఆ ఒక గది దాటి ఇంకో గదికి, ఇంకో గది దాటి ఇంకో గది వెళ్తున్నాడు. అక్కడికి రాగానే దేవుని వాక్కు యెషయా అని పిలిచాడు. చిత్తం ప్రభువా. చూడండి ఎంత అద్భుతంగా ట్యూన్ అయి ఉన్నాడో దేవునికి, ఎంత స్పీడ్గా ఉన్నాడో దేవుని వాక్కు గుర్తుపట్టడంలో, దేవుని నడిపింపు పొందుకోవటంలో. పొందుకోవటం నాకు ఆశ్చర్యం. ఏం ఫోనా ఫోనా రెండు రింగులు కాగానే హలో, ఏందయ్యా చెప్పు, చెప్పా నువ్వు చెప్పమన్నా చెప్పా, ఏంటి మళ్ళీ అంటానికి ఏమన్నా ఫోన్ ఉందా యెషయా చేతిలో? ఫోన్ లేదు. కానీ యెషయా మనస్సు, యెషయా ప్రాణాత్మ దేహములో దేవుని మనస్సుతో ట్యూన్ అయి ఉన్నాయి. వాళ్ళు ఎలాగ భక్తి సాధన చేశారంటే లోకంతో తెగతెంపులు చేసుకుని దేవునితో ఉన్న అనుబంధాన్ని తెగిపోకుండా కాపాడుకున్నారు. అది కీలకమైన విషయం. సహజంగా జరిగేది ఏంటంటే ఎక్కువ శాతం దేవునితో తెగతెంపులు చేసుకొని లోకం మిస్ కాకుండా ట్యూన్ చేసుకొని ఉండే దరిద్రపు తత్వమేమో మనది.
కానీ ఆత్మీయ జీవితంలో పరాకాష్ఠకు చేరిన భక్తుల విధానం ఎలాంటిదంటే, ఈ లోకంతో తెగతెంపులు చేసుకుంటారు. లోకంలో ఉంటారు, ఉంటున్నామన్న పేరుకే ఉంటారు, కానీ దానికి మాకు సంబంధం లేదన్నట్టు బతుకుతారు. ఎంతమందితో సంబంధం తెగిపోయినా ఇబ్బంది లేదు, ఎలాంటి పరిస్థితులతో సంబంధం తెగిపోయినా ఇబ్బంది లేదు, కానీ ఆయనతో సంబంధం మాత్రం తెగకూడదు. ఆ అనుబంధాన్ని, దేవునితో ఉన్న ఆ లింక్ని చాలా పటిష్టంగా కాపాడుకుంటూ ఉంటారు. ఒక యెషయా జీవితమే కాదు, మీరు బైబిల్లో ప్రఖ్యాతిగాంచిన ఏ భక్తుడైనా మీరు కనిపెట్టండి, దేవునితో బాగా అనుసంధానమై ఆయన మనసుతో మమేకమై ఉంటారు. అలా ఏకత్వం పొందటానికి లోకంలో చాలా వాటిని వాళ్ళు విసర్జిస్తారు. చాలా వాటిని కాదు, దాదాపు సమస్తాన్ని పక్కన పెట్టినట్టే. ఏదన్నా దేవునికి నాకు మధ్య అడ్డుగా వచ్చేది ఏదన్నా ఉంటే అది దూరమైపోవాలి, నాకేది కూడా ఆయనకి నాకు మధ్యనున్న అనుబంధాన్ని తెంచేది కావద్దు. అలాంటిది ఏదన్నా ఉంటే దాన్నైనా పోగొట్టుకుంటాను, కానీ దేవునితో ఉన్న అనుబంధాన్ని మాత్రం పోగొట్టుకోను అన్న స్థిర తీర్మానమే నాటి భక్తులది. అబ్రహాం లైఫ్ని మీరు